కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడినట్టుంది నా పనితీరు. ఏంటి అనుకుంటున్నారా? ఊరికి వెళ్ళి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేద్దాం, హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నా. కాకపోతే అడిగి పోయినాక నేను అడుగు పెట్టడమే ఆలస్యం, ఫుల్ వర్షం పడింది. ఇక వర్షం పడితే సిగ్నల్స్ ఎలా ఉంటాయో మీకు తెలిసిందే కదా, ఉత్తప్పుడే రింగ్ రింగ్ బిల్లలా తిరుగుతూ ఉంటుంది. ఇక వర్షం పడితే అస్సలు సిగ్నల్ రాలేదన్నమాట. ఎంతో ఊహించుకొని పోతే అక్కడికి వెళ్ళేసరికి అంత బిస్కెట్ అయిందనమాట. ఇక ఏం చేస్తాం, వన్ వీక్ వీడియోస్ పెట్టలేదు. ఇక మీరు చెప్పండి, ఇక వ్యూస్ రాకపోతే ఎట్లుంటుంది, నా మనసుకు ఎంత బాధ అనిపిస్తుంది. నేను ఎంత కష్టపడి వీడియోస్ చేస్తే వ్యూస్ రావట్లేదు అని బాధపడుతూ ఇది బాధపడుతూ చేసిన వీడియో అనమాట. కాబట్టి నా బాధను అర్థం చేసుకొని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. ఇక నేను ఎగ్ బిర్యానీ చేశాను. ఊరు నుంచి రావడమే ఆలస్యం, ఎగ్ బిర్యానీ చేసి పెట్టవా మమ్మీ అని అన్నారు. ఇక ఏం చేసినా ఈ నాలుగు రోజులే, ఇంకా ట్వంటీ టూ వచ్చిందంటే మా వారు మా బాబు అయ్యప్ప మాలేసుకుంటారన్నమాట. ఇక ఇది చేసి పెట్టడమే కదా నా డ్యూటీ, అందుకని వాళ్ళు ఎగ్ బిర్యానీ చేసి పెట్టవా మమ్మీ అని అన్నారనమాట. ఈ టెన్ డేస్ మాత్రం వాళ్ళు ఏది అడిగితే అది చేసి పెడదామని డిసైడ్ అయి ఉన్నాను. ఇక నాన్ వెజ్ వంటకాలు మీ ముందుకు వస్తూనే ఉంటాయి.